Hi hello friends, welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి sweet shop style Bombay Karachi హల్వాని ఇంట్లోనే ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. సేమ్ మనకి బయట కొన్నట్లే వస్తుంది టేస్ట్ కూడా, చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. జస్ట్ కొన్ని ఇంగ్రీడియంట్స్తోనే సింపుల్గా చేసేసుకోవచ్చు. ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ ఇలా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక హాఫ్ కప్పు కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, నేను ఈ కప్తో హాఫ్ కప్ యాడ్ చేశాను. దీనిలోనే ఒక వన్ కప్ వాటర్ యాడ్ చేసుకోవాలి. కార్న్ఫ్లోర్ అంతా కూడా ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, స్పూన్తో అయినా లేదా ఈ విధంగా విస్కర్తో అయినా ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. టేస్ట్ అయితే సేమ్ మనకి బయట కొన్నట్లే వస్తుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇంకో ప్యాన్ పెట్టేసుకొని సేమ్ కప్తో వన్ కప్ షుగర్ యాడ్ చేసుకోవాలి. దీనిలోనే ఒక పావు కప్పు వాటర్ యాడ్ చేసి షుగర్ అంతా కూడా మెల్ట్ అయిపోవాలండి. చూస్తున్నారు కదా, షుగర్ అంతా మెల్ట్ అయిపోయి రోలింగ్ బాయిలింగ్ అవుతుంది. ఈ స్టేజ్లోనే మనం ముందుగా కార్న్ఫ్లోర్ మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా షుగర్ సిరప్లోకి యాడ్ చేసుకోవాలి. కార్న్ఫ్లోర్ అనేది మనకు త్వరగా గడ్డ కట్టేస్తుందండి, కాబట్టి దగ్గరే ఉండి మిక్స్ చేసుకుంటూ ఉండాలి. చూస్తున్నారు కదా, ఆల్రెడీ ఉండలు కడుతూనే ఉంది. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్కి మొత్తం తిగ్గా అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా దగ్గరుండి మిక్స్ చేసుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటుకుపోయే ఛాన్స్ ఉంటుంది. చూస్తున్నారు కదా, నాకు ఫైవ్ టు టెన్ మినిట్స్కి మంచిగా క్రీమీ టెక్స్చర్ వచ్చేసింది. దీనిలోనే నేను ఆరెంజ్ ఫుడ్ కలర్ యాడ్ చేశానండి. ఫుడ్ కలర్లో కొంచెం వాటర్ యాడ్ చేసి యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర ఏ ఫుడ్ కలర్ అవైలబుల్ ఉంటే అది యాడ్ చేసుకోవచ్చు. నేను మరీ ఎక్కువ క్వాంటిటీ యాడ్ చేయలేదండి, కొంచెమే యాడ్ చేశాను. మీకు మంచి కలర్ రావాలంటే ఎక్కువ కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. నేనైతే జస్ట్ ఆ కలర్ కోసం కొద్దిగా యాడ్ చేశాను. ఫుడ్ కలర్ యాడ్ చేసిన తర్వాత కూడా ఇదంతా మంచిగా మిక్స్ అయ్యేలా మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, దీనిలోనే వన్ స్పూన్ గీ యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ మనం గీ వచ్చేసి ఒకేసారి యాడ్ చేయకుండా ఒక్కొక్క టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. హల్వాకి అనేది గీ కొంచెం ఎక్కువే పడుతుందండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఒక్కొక్క స్పూన్ గీ యాడ్ చేసుకుంటూ హల్వా అంతా కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలి. నాకు ఇక్కడ టోటల్గా four to five tablespoons ghee పట్టిందండి. అది మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి ఉంటుంది. గీ సరిపోయిందా లేదా అనేది కూడా ఎలా తెలుసుకోవాలో నేను చూపిస్తాను. నార్మల్గా హల్వాస్ అంటే మనకి గీ కొంచెం ఎక్కువగానే పడుతుంది కదా, ఈ విధంగా ఒకేసారి యాడ్ చేయకుండా ఒక్కొక్క టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి.
దీనిలోనే ముందుగా డ్రై ఫ్రూట్స్ కూడా కట్ చేసి పెట్టుకోండి. ఆ క్లిప్ మిస్ అయింది. చూస్తున్నారు కదా, హల్వా అనేది ఇలా ప్యాన్కి సపరేట్ అవుతూ ఉండాలండి. అప్పుడే మనకి గీ కరెక్ట్గా సరిపోయినట్లు. చూస్తున్నారు కదా, ప్యాన్ కంటుకుపోకుండా ఈజీగా సపరేట్ అవుతుంది. మీకు ఇలా ప్యాన్ కంటుకుపోతే కనుక ఇంకో టేబుల్ స్పూన్ గీ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి. దీనిలోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేశాను. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ క్యాషు ఇంకా బాదం యాడ్ చేశాను. అలాగే మీ దగ్గర పంప్కిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్ ఏవైనా యాడ్ చేసుకోవచ్చండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇలా ఏదైనా బౌల్లోకి గీ అప్లై చేసుకొని మనం మిక్స్ చేసి పెట్టుకున్న స్వీట్ అంతా కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. దీన్ని ఒక వన్ అవర్ పక్కన పెట్టేసేయాలండి, మంచిగా సెట్ అయిపోతుంది. ఈ షేప్ అనే కాదు, ఇంట్లో ఏదైనా స్టీల్ బౌల్ ఉన్నా కూడా దాన్ని గీ అప్లై చేసి యాడ్ చేసేసుకోవచ్చు. పైన ఇలా నేను కొంచెం గార్నిష్ కోసం పంప్కిన్ సీడ్స్ ఇంకా బాదం యాడ్ చేశాను. ఇది మీ ఆప్షనల్ అండి, మీకు నచ్చితే యాడ్ చేసుకోవచ్చు, లేదా స్కిప్ చేసేయండి. దీన్ని ఒక వన్ అవర్ పక్కన పెట్టేసేయాలి. చూస్తున్నారు కదా, నేను వన్ అవర్ తర్వాత తీసాను, మంచిగా సెట్ అయిపోయింది. సైడ్స్ కూడా చూడండి ఈజీగా రిమూవ్ అయిపోతున్నాయి. నెక్స్ట్ ఇలా ఒక ప్లేట్లోకి రివర్స్ చేసుకుంటే మనకి స్వీట్ అనేది ఈజీగా డిమోల్డ్ అయిపోతుంది. చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. టేస్ట్ కూడా సేమ్ మనకి బయట కొన్నట్లే వస్తుందండి. ఇలా పీసెస్గా కట్ చేసేసుకోవడమే. చూస్తున్నారు కదా ఎంత సాఫ్ట్గా వచ్చిందో, టేస్ట్ అయితే సూపర్గా వచ్చిందండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన వీడియోస్ ఇంకా మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.